ఊరు వెళ్తున్నాం. శాంతి వాళ్ళ ఊరు వెళ్తున్నాం ఫ్రెండ్స్. ప్రజెంట్ చింతపల్లి ఘాటి ఘాటీలో ఉన్నాం. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇదంతా అడవే. మమ్మల్ని కూడా తీసుకెళ్తున్నాం మాతో పాటు.
చూస్తారని చూస్తారని.
జిగురు అంటుకుంటుంది మరా.
అవును, ఇప్పుడు ఆయిల్తో పోతుంది. ఇందాక తిన
మా అమ్మ మా అమ్మోళ్ళ పనస చిన్న బురద పనస మా కజ్జ
మామూలు కజ్జ కజ్జ బాగుంటుంది, బురద కాదు.
బురద మరీ చిరాకుగా ఉంటుంది రా బాబు.
ఇది కూడా ఎక్కువ పండలేదు కదా, బాగుంటుంది.
మరి ఎక్కువ పండిపోయినా కూడా మరి జిగురు అయిపోద్ది కదా.
బాగోదా?
ఇప్పుడు ఎనర్జీ పనులు ఏం చేస్తారు అటు ఎక్కడ చేస్తారు ఎక్కడ అయిపోయింది, స్లాబ్ వేస్తారు మొత్తం అయిపోయిందా?
ఏమైంది మీ గుడ్డ ఏమైంది?
పాము ఏమైనా కలిసిందా అంటే?
లేదు, అట్ట వెళ్ళిపోయింది.
ఏమో మాది ఒక మేక అలాగ అయిపోతున్నది బాబు,
గూబ వాసిపోయినారు అసలు, పొగర్లు వచ్చేస్తున్నారు మరి.
నడుము అసలు రాదు. పా అదే మాట అంటున్నాను, పాము అయితేనే కదా నురుగులు వస్తాయి.
ఏమో మరి ఇప్పుడే చెప్పాము.
ఫ్రెండ్స్ ఇగోండి ఈవిడ శాంతి వాళ్ళ పెద్దమ్మ. శాంతి వాళ్ళ ఇంటికి వచ్చాం కదా ఫ్రెండ్స్. ఇగోండి శాంతి వాళ్ళ ఇల్లు ఇది. శాంతి వాళ్ళది ఇది ఇల్లు.
పాము అయితేనే అలాగా
అదిగోండి ఆవిడ ఉంది కదా, ఆవిడ శాంతి వాళ్ళ పెద్దమ్మ.
మరి దానికి ఏమి లేదా, ఏం చేయడానికి ఉండదా?
చూడండి అక్కడ పనస తీస్తున్నారు కదా ఫ్రెండ్స్, వాళ్ళిద్దరు వైఫ్ అండ్ హస్బెండ్. శాంతి వాళ్ళ పిన్ని కొడుకును వాళ్ళ కోడలు.
గంగా.
గంగా అగ్గిపెట్టెలు ఎక్కడ ఉంది?
ఈవిడ శాంతి వాళ్ళ పిన్ని, అంటే చిన్నానమ్మ వాళ్ళ కోడలు ఈవిడ.
కాదురా మొన్న ఎక్కడ
అది సామాన్లు కవర్ ఇక్కడ ఇక్కడ
తీసావు ఇంతకి ఫోటో?
తీసాను ఇదిగోండి కీర్తి.
ఏ సామాన్
ఏంటి అగరబత్తులు తెచ్చారు కదా, ఆ సామాన్లు.
వచ్చారా సుజాత ఈ మధ్యలో?
సరే నీకే మాట్లాడిస్తాను.
రాలేదు. ఈ మధ్యలో రాలేదు, ఈ సంవత్సరం రావడం సుజాత మరి ఈ సంవత్సరం రావడం లేదు, పోయిన సంవత్సరం
అది అదే అక్క వాళ్ళు వచ్చారా?
వస్తూ ఫోన్ చేస్తావా ఎప్పుడైనా?
పెళ్ళికి వచ్చిందని చేసాను మొన్న మొన్నట్లో చేసాను.
ఫోన్ చేస్తే
ఇప్పుడు మేము ఇక్కడికి పోయి ఒక రెండు వారాలు మొన్న వద్దాం అనుకున్నాం కదా.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది శాంతి వాళ్ళ ఇల్లు కదా. ఇదిగోండి వాళ్ళ పెద్దమ్మ, వాళ్ళ పెద్దమ్మ ఇల్లు అదండి. ఏజెన్సీ లోపలికి రూట్ వచ్చినప్పుడు రూట్ తెద్దాం అనుకున్నాం కానీ ఫ్రెండ్స్ బైక్ మీద వచ్చాము, అందువల్ల రాలేదు.
ఈ బెస్ట్ మరి మెత్తగా లేవు గట్టిగా లేవు అన్నది. ఇంకా తినలేదండి, ఒకటే కొడుతున్నాను కడుపు నొప్పి.
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి అమ్మ ఒక ఫోటో తెస్తాను నీకు.
జీడిపిక్కలతోటి మనకు
జీడిపల్లి కాదమ్మా,
జీరుగు జీరుగు
జిరుగు జిరుగు కళ్ళు
డాడీ ఇక్కడే ఉంటాడా? రాడా అక్కడికి మన ఇంటికి?
ఇక్కడ పడుకుంటాడు, తినడానికి కూడా
ఏదిరా పసుపు.
అలా ఉంది. చిన్న మొక్కలు
అంటే ఇంకా ఈ మధ్య వర్షాలు పడింది కదా.
ఇదిగోండి ఫ్రెండ్స్, పసుపు కొమ్ము ఉంటుంది కదా, అగోండి దాని తాలూకు మొక్కలు పసుపు మొక్కలు అంటారు కదా, అగోండి
పనసకాయలు, పనస చెట్లు.
పళ్ళు దగ్గరగా చూపించదు కనబడతాయి.
ఏం పనసకాయంలో బాబు ఎరగ కాసేస్తుంది అది.
చూడండి ఫ్రెండ్స్, పనస
రేపు తీసుకెళ్తాను టమాటా తోటలోకి.
పనస పళ్ళు అవి.
గొట్టం ఉంది.
ఇదిగోండి ఇది అంతా కూడా ఫ్రెండ్స్ శాంతి ఆలువే. అదే శాంతి వాళ్ళు వాళ్ళ నాన్న వాళ్ళ చిన్నాన్న ఇద్దరు అన్నదమ్ములు, ఇద్దరు ఉమ్మడి మీదే. అదిగోండి ఈ పొలాలన్నీ కూడా.
ఫ్రెండ్స్ ఇదంతా చూస్తున్నారు కదా, చుట్టూ కొండలు, మధ్యలో ఊరు. ఫ్రెండ్స్ ఇదిగోండి దొండపాదు చెట్టు అట.
అరగదు అరగదు రాత్రులు తిన్నామన్నారు కదా.
ఉంది బాగా. సర్లే, క్లియర్గా లేదా?
క్లియర్గా లేదే ఫ్రెండ్స్. చూడండి ఈ పనస చెట్టుకి ఎన్ని ఉన్నాయో, మీకు కనిపిస్తున్నాయో లేదో కానీ
ఇది శాంతాళ్ళ అమ్మగారు
కాయలు.
కాయలు.
ఊరండి అని ఎట్టు
శాంతి వాళ్ళ ఊరు వచ్చాను కదా ఫ్రెండ్స్. ఇదిగోండి వాళ్ళ ఇల్లు అది. మేము వాళ్ళ చుట్టాల ఇంటికి వెళ్తున్నాం. అదే పైన ఉంటారు కదా రిలేటివ్స్, వాళ్ళ దగ్గరికి అలా అలా వెళ్తున్నాం.
ఉదయం బయలుదేరిపోవాలని ఇప్పుడు మా మరదలు అక్కడికి వెళ్ళాలి తప్పదని పట్టుబట్టింది.
ఉదయం బయలుదేరిపోవాలని మొత్తం పద. ఇదిగోండి ఫ్రెండ్స్, ఒక ఇంటికి ఒక ఇంటికి ఇదిగోండి ఆ ఇల్లు వాళ్ళది కదా, ఇదంతా పైకి ఎక్కుతూ వెళ్ళాలి.
అంటే అతను వీడియో చేసింది కదా, దిగువే నేను వస్తా అక్కన పట్టు.
పద.
వద్దు వద్దు పదరా.
ఆహా అలవా అలవాట్లేదు కదా, జారిపోద్ది. పట్టుకోవడం అలవాట్లేదు కదా, గమ్మున పడిపోద్ది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకొక ఇంటికి వెళ్ళాలంటే ఈ ఎత్తు ఎక్కాలి. పైకి ఎక్కుతున్నాం ఫ్రెండ్స్. ఒక ఇంటికి ఒక ఇంటికి చూడండి బాగా ఎంత లోపలికో ఈ ఊరు. ఘాటి ఎక్కి మళ్ళీ ఘాటి దిగా.
బాబోయ్ కుక్కలు.
ఆహా ఇక్కడ కాదు, ఇంకొక ఇంటికి వెళ్ళాలంటే ఇగోండి అప్ప ఎక్కాలి. మబ్బుగా ఉంది ఫ్రెండ్స్, ఇటు ఏజెన్సీ వైపు కదా, అందుకని అన్ని వర్షాలు. నిన్న మేము వచ్చినప్పుడు కూడా వర్షమే. జాగ్రత్త.
చిన్న ఇక్కడ కూడా తీద్దిగండి
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదంతా ఘాటి, చుట్టూ కొండల మధ్య.
అమ్మా. ఇక్కడ చాలా ఉన్నాయి. ఇదో పనస, ఇదో పనసకాయల చెట్టు
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఒక పనస చెట్టు ఫ్రెండ్స్. ఇదిగోండి
పైనుంచి మొదలు.
మన వైపు టౌన్ల వైపు కొనుక్కుంటారు ఎంతో, అది పైగా టేస్ట్ కూడా ఉండదు. ఇక్కడ ఎన్ని వస్తాయో పండుతాయో అన్నీ చాలా టేస్ట్గా ఉంటాయి కదా ఫ్రెండ్స్. ఇదిగోండి చుట్టూ కొండల మధ్య ఇది ఒక ఊరు. ఈ ఊర్లో ఒక పది ఫ్యామిలీసే ఉంటాయి ఫ్రెండ్స్. అందరూ దగ్గర దగ్గర చుట్టాలి, పిన్నులు పెద్దమ్మలు
టమాటాలు కొనుక్కోవాలి.
చిన్న పప్పు ఉంది, అదే రాయలేదు.
వీళ్ళే ఫ్రెండ్స్. ఉండండి,
రాయింది.
ఒక ఇల్లు అయిపోయింది, ఇంకొక ఇంటికి వెళ్తున్నాం.
చిన్న నేను ఇంకొకనే రాయే పేడ ఉంది ఇక్కడ.
ఓకే జాగ్రత్త.
చూడు తొక్కేసుకుంటామేమో.
ఎడం చెయ్యి ఎట్టుకెళ్ళకమ్మా, పేడ పడింది.
లేదు లేదు ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకొక ఇంటికి వెళ్తున్నా, ఇంకొక పిన్నాల ఇంటికి.
గంగా మాకు దారి లేదు, వెళ్ళిపోతున్నాం.
బాబాయ్. ఇదిగోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి ఆ పైకి వెళ్ళాము.
పిల్ల ఏడు చేస్తున్నావు నువ్వు?
మీరు వేసుకోండి, మీ పని కానివ్వండి. పైకి వెళ్ళాము ఫ్రెండ్స్. అది వాళ్ళ శాంతి వాళ్ళ అత్త వాళ్ళది. ఆ పైకి వెళ్ళాం, ఇదంతా దిక్కుని వచ్చాము. ఇప్పుడు ఇది వాళ్ళ పెద్దమ్మ వాళ్ళది. ఇక్కడికి వచ్చినాం ఫ్రెండ్స్. అదిగోండి వాళ్ళ అత్త వాళ్ళది. అన్ని కొండల మీద ఒక్కొక్క ఇంటికి ఇంత దూరం చూసుకోండి. చూడండి ఫ్రెండ్స్.
నన్ను ఉన్నాడా?
ఫ్రెండ్స్ ఇది వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాం. ఇదిగోండి
అటుగా మనం వచ్చేటివేనా
పెంకులు. అదిగోండి వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాం, శాంతి వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ ఇంటికి.
నిన్న నాకు గ్లాస్ ఇచ్చారు మా వాళ్ళు. నాకే.
చూడండి ఫ్రెండ్స్, సాయంత్రం చుట్టూ కొండలే. ఎందుకండి ఇది గుడ్లు, ఇందులో గుడ్లు కడతారు.
మా నాన్న ఎలా ఆవిడ ఎలా చూస్తుందో ఎలా.